హలో అండి అందరికీ. semiya upma ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని టిప్స్ యూస్ చేస్తే సరిపోతుంది. అలాగే టైం కూడా ఎంతో పట్టదు, టెన్ మినిట్స్లోనే అయిపోతుంది అనమాట. Let's get started. So దానికోసమైతే నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక కప్ సేమియా మాత్రమే యూస్ చేస్తున్నాను. దానికి సరిపడా కొలతలే ఇక్కడ చెప్తాను అనమాట. సో ఒక కప్పు సేమియా తీసుకొని లో ఫ్లేమ్లో ఉంచి ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలండి. అసలు కలర్ చేంజ్ అవ్వకూడదు. కలర్ చేంజ్ అయిందంటే మనకు ఉప్మా మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది. ఉప్మా చూడడానికి వైట్గా ఉంటేనే బాగుంటుంది. సో అందుకని కలర్ చేంజ్ అవ్వకముందే తీసి పక్కన పెట్టుకొని వేరే బౌల్లో వేసుకొని కూల్ చేసుకుందాము. అది కూల్ అయ్యే లోపల మనం ఒక బౌల్లో సేమియా ఉడికించడానికి సరిపడా వాటర్ తీసుకుందాము. ఇక్కడ నేను ఒక కప్ సేమియాకి one and half cup water తీసుకుంటున్నాను. ఇదే పర్ఫెక్ట్ కొలత అండి. అది పర్ఫెక్ట్గా బాయిల్ అవ్వాలి అంటే semiya upmaకైతే ఈ కొలత సరిపోతుంది. మనం సేమియా పాయసం అలాంటి వేరే రెసిపీస్ ఏమైనా చేసుకుంటే అవి డిఫరెంట్గా ఉంటాయి. సో దీనికైతే నేను ఒక one and half cup water తీసుకొని అందులో సేమియాని బాయిల్ చేస్తున్నాను. అది బాయిల్ అయ్యే లోపల మనకి ఉప్మా పోపుకు కావాల్సినవి రెడీ చేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక వన్ మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి, నేను పిల్లల కోసం చేస్తున్నానండి, అందుకని ఒకటే పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు కావాలంటే రెండు మూడు యూజ్ చేయొచ్చు. ఇంకా ఒక హాఫ్ ఇంచ్ జింజర్ తీసుకుంటున్నాను. దాన్ని వీలైనంత వరకు సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదంటే మనం రోట్లో కచ్చపచ్చ దంచుకున్నా పర్లేదు. సో ఈ లోపల అయితే మనకి సేమియా కూడా ఉడికిపోయిందండి. పక్కన పోపుకి నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో ఒక two three spoons oil, two or three spoons. Diet చేసే వాళ్ళైతే నెయ్యి వాడచ్చండి, చాలా బాగుంటుంది నెయ్యి కూడా. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పీనట్స్ కొన్ని, అవి కొంచెం ఫ్రై అవ్వాలండి. తర్వాత నెక్స్ట్ వేరే ఏదైనా వేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే చక్కగా క్రంచీగా ఉంటాయి ఉప్మాలతో తింటున్నప్పుడు కూడా. So peanuts ninety percent fry అయిన తర్వాత మనం పోపు గింజలు వేసుకుందాము. ముందే వేసేసుకుంటే మాడిపోతాయి నూనె వేడికి. సో ఇవన్నీ లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మంచిగా మనకి క్రంచీగా వస్తాయి పీనట్స్ కానీ పోపు గింజలు కానీ. సో అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే జింజర్ వేసుకోవాలి. సో వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకొని అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. అప్పుడే మనకి జింజర్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఆయిల్కి పట్టి ఉప్మాకి టేస్ట్ వస్తుంది.
సో తర్వాత నెక్స్ట్ పచ్చిమిర్చి వేసాను. మీరు ఏదైనా వెజిటబుల్స్ వేసుకోవాలంటే అవి కూడా వేసుకోవచ్చండి. కొంతమంది క్యారెట్, బీన్స్ అలాంటివి యూస్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ కర్రీ లీవ్స్ తీసుకున్నాను. కొంతమంది వేరే ఫ్లేవర్ కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకుంటారు, ఇంకా అది డిఫరెంట్ అనమాట. సో నేనైతే ఇలా సింపుల్గానే చేస్తాను, అప్పుడే బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఆనియన్స్ అండి. ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా అంతే, ఎక్కువ ఏం యూజ్ చేయని అవసరం లేదు. ఆనియన్స్ కూడా కలర్ అసలు చేంజ్ అవ్వకూడదండి. ఉప్మా కూడా కలర్ చేంజ్ అయిపోతుంది ఆనియన్స్ కలర్ చేంజ్ అయితే. సో దాన్ని కూడా ఆనియన్స్ని కూడా సిమ్లో పెట్టి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఆనియన్స్ కూడా మంచిగా వేగాలంటే సాల్ట్ వేసేసుకుందాము ఈ టైంలోనే. నేను ఒక కప్పే తీసుకున్నాను కదా సేమియా, సో ఒక స్పూన్ అయితే సాల్ట్ సరిపోతుంది. సాల్ట్ వేస్తే ఆనియన్స్ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. సో నెక్స్ట్ అయితే మనకి ఉప్మా సేమియా ఉంది కదండి, అది కూడా కూల్ అయిపోయి ఉంటుంది. సో కూల్ అయిపోయిన సేమియాని కూడా ఇందులో వేసి కలిపేసుకుంటే మనకి ఇంకా రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, సేమియా చాలా నీట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా బాయిల్ అయింది. అలానే మంచిగా జారుగా కూడా ఉంది, అలానే ఉండాలండి, మరి గట్టిగా కూడా అయితే అంటుకుపోతాయి. సో సేమియా అనేది బ్రేక్ అవ్వకుండా జాగ్రత్తగా నీట్గా కలుపుకోవాలి. పోపు అంతా సేమియాకి పట్టేలాగా ఒక వన్ ఆర్ టూ మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. సో అది బ్రేక్ అవ్వకుండా కింద నుంచి నీట్గా కలుపుకోవాలి జాగ్రత్తగా. ఇక అంతేనండి, సేమియా అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. టైం కూడా టెన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. చాలా సింపుల్, ఈజీ కూడా. ఇంకా ఎక్కువ ఏమి వేయకపోతేనే బెటర్ అండి ఈ ఉప్మా వరకు, లేదంటే అది వెజిటబుల్ రైస్ లాగా అయిపోతుంది. సో ఈ I hope మీకు అందరికీ ఇది నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.